నేడు మా ప్రియమిత్రులు శ్రీ నడిపెల్లి ప్రసాదరావు కవిత సోదరిమణి గారుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా మరి వారు నడిపెల్లి ప్రసాదరావు గారు లయన్స్ క్లబ్లో ఎన్నో సేవా కార్యక్రమాలలో చాలా సంవత్సరాల నుంచి ఉత్సాహంగా పాల్గొంటున్న వ్యక్తి. మరి లయన్స్ క్లబ్ అంటేనే అందరికీ తెలిసిందే సేవా సేవా సేవ, సేవాభావం. ఆ సేవాభావంలోకి వెళ్ళి పుట్టుకొచ్చిందే ఈ కరీంనగర్లో మన మాతా శిశు కేంద్రంలో ఈ పొద్దున పూట అల్పాహార వితరణ, మరి మధ్యాహ్న భోజనము, మరి ఈ మధ్యనే మన కృష్ణన్న చెప్పారు ఇప్పుడే 33వ రోజు రాత్రి భోజనం కూడా మరి అన్నప్రసాదం స్టార్ట్ చేసిండ్రని. మరి ఇటువంటి సేవా కార్యక్రమాలలో ఎల్లవేళలా చురుకుగా పాల్గొనే మా నడిపెల్లి ప్రసాద్ అన్న గారి పెళ్లి రోజు ఈరోజు. మరి వారి ఇద్దరి దంపతులకు కూడా మా అందరి తరపున హార్దిక హృదయపూర్వక పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి వారు ఇటువంటి కార్యక్రమం చేపట్టినందుకు వారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. మీ జంట మరెన్నో రోజులు ఆయుర ఆరోగ్యాలతో వెలుగొందాలని ఆకాంక్షిస్తూ మీకు అభినందనలు తెలియజేస్తున్నాం. Good luck, all the best.
ఇంకొకటి ఇంకెవరైనా దాతలు.